వాంఛతో బలి చక్రవర్తి దగ్గర జేరి భిక్షమెచ్చితి వేల బిడియ పడక, అడవిలో శబరి తీయటి ఫలాలందీయ చేతులొక్కితి వేల సిగ్గుపడక, వేడుక తోడుత నీవు విదురు నింటికి నేగి విందిగొంటి పదేమి వెలితి పడక, అటుకులల్పము కుచేలుడు గడించుకరాగ బుక్క సాగితివేమి లెక్కగొనక, భక్తులకు నీవు బెట్టుట భావ్యమౌను వారి నాశించితివి తిండి వాడవగుచు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శేషప్ప కవీంద్రుల వారు, నరసింహ శతకమును రచించినటువంటి శేషప్ప కవీంద్రుల వారు ఈ పద్యమును రాస్తూ, స్వామి లోకాలను సృష్టించిన తండ్రివి కదా, ఇంటింటికి ఎందుకు వెళుతావు స్వామి? ఆ జగన్మాత లోకాలకు సంపదలిచ్చే తల్లి నీకు అన్నం పెట్టుతుండగా ఎందుకు వెళుతావు స్వామి అంటే, నరసింహస్వామి ప్రత్యక్షమై స్వప్నంలో, నాయన ఎవరైతే నన్ను తల్లి తండ్రిగా భావించి నాకు ధూపదీప నైవేద్యాలు ఇస్తుంటారో, నాకు అన్నం పెడుతూ ఉంటారో, నాకు అన్నం పెడుతున్నారంటే నాకు వాళ్ళు తల్లిదండ్రులు కదా నాయన, అందుకోసమే నన్ను భక్తి భావన చేత నాకు అన్నం ఎవరు పెడతారో వాళ్ళు నేను తల్లిదండ్రులుగా స్వీకరించి పసిపాపనై వెళ్ళి అన్నం తింటాను. అమ్మ నాయన దగ్గర అన్నం స్వీకరించడము అడిగి ఏమైనా అది బిడియమవుతున్నదా, అది సిగ్గవుతుందా, నన్ను ఎందుకు ఇట్లా తూలనాడుతుంది ఆయన అన్నాడు ఆ నరసింహస్వామి. అది తప్పు, అటు అనవద్దు సుమా, తల్లిదండ్రుల దగ్గర పసిపాప వెళ్ళి స్వీకరిస్తాడు, అది తప్పెలా అవుతుంది? చూశారా, ఇది ఎవరైనా మీరు ఆ భగవంతుని తల్లిదండ్రులుగా స్వీకరించి ధూపదీప నైవేద్యముల ద్వారా ఆ భగవంతుని మీరు సంతోష పెడితే చాలు. ఆ భగవంతుడే ఆ వాణి బ్రహ్మదేవులు, లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు అట్టి పరమ భక్తుని దగ్గర పసిపాపలై నువ్వు పెట్టే ఆహారమును ప్రసాదము స్వీకరిస్తారు. ఇది సత్యము. అది నా అనుభవ రూపముగా చెప్పుచున్నాను. అందుకోసమే ఏ పరమభక్తులు పసిపాపలయ పరమాత్మకు బిడ్డలై ధూపదీప నైవేద్యముల ద్వారా ఆ భగవంతుని సంతోషపెడితే ఆ భగవంతుడే పసిపాపలై ఆ జగన్మాతా జగదీశ్వరులైనటువంటి లక్ష్మీనారాయణులు, వాణీ బ్రహ్మదేవులు, పార్వతీ పరమేశ్వరులు, సృష్టి స్థితి లయకారులైన వారలే.